మన తెలుగు ప్రజలకు శ్రీ పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామివారి కాలజ్ఞానం గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. 400 సంవత్సరాల క్రితమే భవిష్యత్తులో జరగబోయే అనేక విషయాలను ఆయన తన కాలజ్ఞానంలో స్పష్టంగా వివరించారని ప్రగాఢంగా నమ్ముతారు. ఆయన చెప్పిన ఎన్నో విషయాలు ఇప్పటికీ కళ్ళ ముందు నిజమయ్యాయి. అందుకే ప్రపంచంలో ఎక్కడ ఎలాంటి వింతలు విశేషాలు చోటు చేసుకున్నా బ్రహ్మంగారి కాలజ్ఞానం నిజమైంది అని వెంటనే గుర్తు చేసుకుంటూ ఉంటారు. భవిష్యత్తును ముందుగానే దర్శించి చెప్పిన ఈ తత్వాలను మనం అనేక సందర్భాల్లో వినే ఉంటాం. అయితే మనల్ని మరింత ఆందోళనకు గురిచేసే విషయం ఏమిటంటే, ఈ 2025వ సంవత్సరం చివరిలో ఎలాంటి అనూహ్య సంఘటనలు, ఊహించని విపత్తులు చోటు చేసుకోబోతున్నాయి అనే దానిపై బ్రహ్మంగారి కాలజ్ఞానం ఏం చెప్తుందో ఇప్పుడు వివరంగా తెలుసుకుందాం. ఈ విషయాలను విన్నప్పుడు వెన్నులో వణుకు పుడుతుందని పండితులు కూడా హెచ్చరిస్తున్నారు. బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పినట్లుగానే ఇప్పటికే అనేక భయంకరమైన భూకంపాలు సంభవించాయి. అగ్నిపర్వతాలు బద్దలవడం, సునామీలు వంటి ప్రకృతి విలయాలకు ప్రపంచవ్యాప్తంగా జనజీవనం అస్తవ్యస్తమైంది. పండితుల అభిప్రాయం ప్రకారం రాబోయే రోజుల్లో కూడా ఇలాంటి ప్రకృతి విపత్తులు చాలా వస్తాయని, అవి ప్రపంచానికి పెను సవాలుగా మారతాయని కాలజ్ఞానంలో స్పష్టంగా ఉంది. ఈ విపత్తులను ఎదుర్కొనేందుకు సమస్త మానవాళి సిద్ధంగా ఉండాలని, తగిన జాగ్రత్తలు తీసుకోవాలని కూడా సూచిస్తున్నారు. ఈ పరిణామాలు కేవలం ఒక ప్రాంతానికి పరిమితం కాకుండా ప్రపంచం నలుమూలలా విస్తరించి మానవ చరిత్రలో కనీ విని ఎరగని సవాళ్లను విసురుతాయని చెప్తున్నారు. ముఖ్యంగా 2025 చివరిలో ప్రపంచవ్యాప్తంగా ప్రకృతి విపత్తులతో పాటు సామాజిక, రాజకీయ గందరగోళ పరిస్థితులు నెలకొంటాయట. ఒకవైపు దేశాల మధ్య యుద్ధ భయాలు, అంతర్గత కలహాలు ప్రజల్ని వణికించగా, మరోవైపు ఆకలి కేకలు, వర్గ విద్వేషాలు పెరిగి జనజీవనం పూర్తిగా అస్తవ్యస్తంగా మారుతుందని కాలజ్ఞానంలో చెప్పబడిందని అంటున్నారు. శాంతి భద్రతలు క్షీణించి సాధారణ జీవితం దుర్భరంగా మారుతుందని హెచ్చరిస్తున్నారు. కాలజ్ఞానం ప్రకారం రాబోయే రోజుల్లో ముడి చమురు ధరలు విపరీతంగా పెరుగుతాయని, దీనివల్ల రవాణా ఖర్చులు పెరిగి అన్ని వస్తువుల ధరలు ఆకాశాన్ని అంటుతాయని చెప్పబడింది. ప్రజలు ఏం కొనాలి, ఏం తినాలి అనే అయోమయ స్థితిలో ఆలోచించే పరిస్థితి వస్తుందట. నిత్యావసర సరుకుల ధరలు, ముఖ్యంగా ఆహార పదార్థాల ధరలు సామాన్యుడు కనీసం ఊహించలేని విధంగా పెరుగుతాయి. కూరగాయలు కొనాలన్నా, ఇతర అత్యవసర వస్తువులు కొనాలన్నా జనం నానా అవస్థలు పడే పరిస్థితి వస్తుందట. కనీస జీవన ప్రమాణాలు దెబ్బతిని అనేక కుటుంబాలు పేదరికంలోకి నెట్టబడతాయని కూడా కాలజ్ఞానం చెప్తుంది. అంతేకాదు, పేదవారు బియ్యం కొనలేక ఆకలితో మరణించే అవకాశం ఉందని కూడా బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో చెప్పారని చెప్తారు. ఇది రాబోయే తీవ్రమైన ఆహార కొరతకు, మానవతా సంక్షోభానికి స్పష్టమైన సూచన. ఈ ఏడాది అంటే 2025లో భారతదేశంలో ముఖ్యంగా శ్రావణ భాద్రపద మాసాల్లో అంటే సెప్టెంబర్ టు అక్టోబర్ తీవ్రమైన పరిణామాలు చోటు చేసుకుంటాయని కాలజ్ఞానంలో ఉందట. ఒకవైపు తుఫాన్లు దేశాన్ని అల్లకల్లోలం చేస్తే, మరోవైపు తాగటానికి చుక్క నీరు లేకుండా ప్రజలు తీవ్ర దాహంతో అల్లాడిపోతారని పండితులు చెబుతున్నారు.
భయంకరమైన భూకంపాలు, అసాధారణ వరదలు, కొత్త రకాల ప్రాణాంతక రోగాలు మరింత పెరుగుతాయని కూడా అందులో ఉందట. ప్రజలు అనారోగ్యంతో బాధపడి వైద్య సదుపాయాలు అందక ఇబ్బందులు పడతారని కాలజ్ఞానం హెచ్చరిస్తుంది. ఇంకా ఏడాది చివర్లో సముద్రం ముందుకు చొచ్చుకు వచ్చి తీర ప్రాంత నగరాలను ముంచెత్తుతుందని కూడా కాలజ్ఞానంలో చెప్పబడిందని అంటున్నారు. సముద్ర తీరంలో నివసించే ప్రజలు తమ నివాసాలను కోల్పోయి తీవ్రమైన కష్టాలను ఎదుర్కొంటారని సూచిస్తుంది. ఆధ్యాత్మికంగా కూడా కొన్ని కీలక సంఘటనలు జరుగుతాయని కాలజ్ఞానంలో ఉందట. తిరుపతి వెంకటేశ్వర స్వామివారి కుడి భుజం కదలడం, కొన్ని దేవాలయాల్లో అకస్మాత్తుగా వింత శబ్దాలు వినిపించడం జరుగుతాయని చెప్పబడింది. కృష్ణా గోదావరి నదులకు అసాధారణ వరదలు వస్తాయని, కృష్ణానది మధ్యలో ఈ సంవత్సరం ఒక బంగారు రథం కనిపిస్తుందని, ఆ రథం నుండి వెలువడే కాంతిని చూసిన ప్రజలు కళ్ళు పోతాయని బ్రహ్మంగారు రాసినట్లు చెప్తున్నారు. ఇది ఏదో ఒక అసాధారణ, అద్భుతమైన లేదా భయంకరమైన సంఘటన జరగబోతుందని సూచిస్తుంది. అది భక్తుల్లో భయాన్ని లేదా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. సౌర తుఫాన్లు ప్రపంచాన్ని ముంచెత్తుతాయని, దీనివల్ల సమాచార వ్యవస్థ పూర్తిగా కుప్పకూలిపోతుందని కాలజ్ఞానంలో ఉందట. విద్యుత్ సరఫరాలో తీవ్ర అంతరాయాలు, కమ్యూనికేషన్ వ్యవస్థలు స్తంభించిపోవడం, ఇంటర్నెట్ సేవలు నిలిచిపోవడం వంటివి జరుగుతాయి. ఇది ఆధునిక సమాజానికి పెద్ద విఘాతం. గతంలో చైనాలో కరోనా వైరస్ రోగం పుట్టి ప్రపంచాన్ని వణికిస్తుందని, మందు లేక ఎంతోమంది చనిపోతారని కాలజ్ఞానంలో ముందే చెప్పారని గుర్తు చేస్తున్నారు. 2025లో కూడా ఇలాంటి మరిన్ని విపత్తులు జరుగుతాయని అందులో ఉంది. దీనికి బ్యాంకాక్, మయన్మార్లో వచ్చిన భూకంపాలను ఉదాహరణగా చూపిస్తున్నారు. కలియుగం అంతం కూడా ఈ 2025 సంవత్సరం చివరి నుండి మొదలవుతుందని బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం చాలామంది ప్రగాఢంగా నమ్ముతున్నారు. అడవుల్లో నివసించే వన్యప్రాణులు జనావాసాల్లోకి ప్రవేశించి మానవ ప్రాణాలను హరిస్తాయని బ్రహ్మంగారు రాశారు. ఇది వాతావరణ మార్పులు, అటవీ నిర్మూలన కారణంగా అడవులు తగ్గిపోవడంతో జంతువులు ఆహారం, నీటి కోసం జనావాసాల్లోకి రావడాన్ని సూచిస్తుంది. ఇది మనం ఇప్పటికే చాలాసార్లు చూసాం. ఇక ముందు కూడా ఇటువంటి సంఘటనలు పెరిగే అవకాశం ఉంది. మానవ వన్యప్రాణులు సంఘర్షణకు దారితీస్తుంది. వివాహేతర సంబంధాలు విపరీతంగా పెరిగిపోయి వాటి కారణంగా హత్యలు జరుగుతాయని కూడా బ్రహ్మంగారు రాశారు. వావి వరసలు లేకుండా విపరీతమైన లైంగిక వాంఛతో సొంత వ్యక్తుల్నే హతమారుస్తున్న సంఘటనలు ప్రస్తుతం మనం చూస్తున్నాం. కుటుంబ విలువలు, సామాజిక కట్టుబాట్లు బలహీనపడి అనైతిక సంబంధాలు పెరిగిపోవడం వల్ల సమాజంలో హింస, అశాంతి పెరుగుతాయని కాలజ్ఞానం హెచ్చరిస్తుంది. 2025 చివరిలో కూడా ఇటువంటి వార్తలు ఎక్కువగా వినే అవకాశాలు కనిపిస్తున్నాయి. వ్యవసాయ భూములు బీటలు పడతాయని, పంటలు సరిగ్గా పండక తీవ్రమైన ఆహార కొరత ఏర్పడుతుందని కాలజ్ఞానం చెప్తుంది. పండ్లు తమ సహజ రుచిని కోల్పోయి వాటి పోషక విలువలు తగ్గుతాయి. శాస్త్రవేత్తలు రకరకాల ప్రయోగాలు చేసి మానవాళికి ముప్పు తెస్తారని, రక్తం కక్కుకొని మనుషులు మంచాన పడి మరణిస్తారని, మూగజీవులు వివిధ కారణాలతో ప్రాణాలు కోల్పోతాయని బ్రహ్మంగారు రాసిన కాలజ్ఞానం ప్రకారం కనిపిస్తోంది. రాజ్యాధికారం కోసం, ఆధిపత్యం కోసం దేశాల మధ్య యుద్ధాలు జరుగుతాయి. లక్షలాది మంది ప్రజలు తీవ్ర ఇబ్బందులు బారిన పడతారు. వారి జీవితాలు చిన్న భిన్నం అవుతాయని రాసి ఉంది. భారతదేశానికి తూర్పు ఉన్న సముద్రంలో సుడిగాలి పుట్టి అది ఉప్పెనగా మారి తూర్పు ప్రాంతాన్ని అతలాకుతలం చేస్తుందట.
కాసు బంగారం 1,00,000 రూపాయలు దాటుతుందని కాలజ్ఞానంలో చెప్పినట్లే ఈ సంవత్సరం ఈ ధరను మనం చూసాం. మున్ముందు సామాన్యులకు బంగారం అందనంత దూరమైపోయి అందని ద్రాక్షలా మారుతుందని ఉంది. ఆకాశంలో రంగులు మారడం, పిడుగులు పడి అనేక చోట్ల జనం చనిపోవడం వంటి వార్తలు వినాల్సి వస్తుంది. దేశంలో సంక్షోభం ఏర్పడే అవకాశాలు కూడా మున్ముందు ఉండబోతున్నాయి. దేవాలయాల్లో విగ్రహాలు మాయమవడం, మధుర మీనాక్షి అమ్మవారు మనుషులతో మాట్లాడడం, శ్రీశైలం మల్లన్న శ్రీశైలాన్ని విడిచి వింధ్య పర్వతాలకు వెళ్ళడం, తిరుమల వెంకన్న భుజం అదరటం వంటివి కూడా జరుగుతాయని బ్రహ్మంగారు రాసిన కాలజ్ఞానం ప్రకారం ఈ 2025 సంవత్సరం చివరిలో కానీ లేదా ఆ తర్వాత కానీ ఇటువంటి అనేక రకాల సంఘటనలు జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఇవి భక్తుల్లో ఆందోళనతో పాటు ఆధ్యాత్మిక చింతనను కూడా రేకెత్తించే అద్భుతమైన అసాధారణమైన పరిణామాలు. బ్రహ్మంగారి కాలజ్ఞానానికి అంతటి విశ్వసనీయత ఉండటానికి ప్రధాన కారణం ఆయన చెప్పిన అనేక విషయాలు ఇదివరకే నిజమవడం. ప్రకృతి వైపరీత్యాల గురించి కావచ్చు, ప్రజల జీవనశైలిలో మార్పుల గురించి కావచ్చు, ప్రజల జీవన విధానం గురించి కావచ్చు, అలాగే రాజకీయపరమైన అంశాల గురించి కావచ్చు, ఇలా ప్రతి ఒక్క అంశం గురించి బ్రహ్మంగారు తన కాలజ్ఞానంలో రాసిన అనేక రకాల విషయాలు ఇదివరకు జరగటం మనం చూసాం. కాబట్టి ఇక ముందు కూడా ఆయన చెప్పినవి జరిగే అవకాశాలు కనిపిస్తున్నాయి. దీంట్లో చాలా వరకు ఈ 2025 సంవత్సరం చివరిలో జరిగే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయని పండితులు చెప్తున్నారు. ఈ ప్రవచనాలు మనల్ని భయపడడానికి కాకుండా రాబోయే సవాళ్లను సిద్ధంగా ఉండాలని, ప్రకృతిని గౌరవించాలని, సామాజిక విలువలను కాపాడుకోవాలని గుర్తు చేస్తాయి. మానవాళి స్వయం కృపరాధాల వల్ల ఎదుర్కొనే విపత్తులకు ఇవి ఒక హెచ్చరికగా నిలుస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సర్వే జన సుఖినో భవంతు.